తిరుపతి DBR రోడ్లోని వైసీపీ కార్పొరేటర్ శేఖర్ రెడ్డి నూతన బిల్డింగ్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. శేఖర్ రెడ్డికి చెందినటువంటి బిల్డింగ్ కూల్చివేతకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టగా భూమన అభినయ్ రెడ్డి కార్యకర్తలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో భూమన అభినయ్ రెడ్డి, మేయర్ డాక్టర్ శిరీష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఘటనా స్థలంలో పోలీసులు భారీగా మోహరించారు.
లో ఉంచకుండా చేయాలన్న కుయుక్తులకు అధికార పార్టీ పన్నాగం పన్నింది. ఆయనకు సంబంధించినటువంటి ఆస్తుల మీద పడి అధికార యంత్రాంగం నోటీసులు ఇవ్వకుండా వాటిని కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఒక ప్రాపర్టీని కూల్చారు. ఎల్లుండి జరగబోయేటటువంటి ఎన్నికల్లో మీరు ఎంతటి నిర్బంధానికి గురి చేసినా వైఎస్ఆర్ Congress పార్టీ ఖచ్చితంగా విజయం సాధించి తీరుతుంది. వైఎస్ఆర్ Congress పార్టీ అభ్యర్థిని భయపెట్టి ఎన్నికల్లో పోటీలో ఉంచకుండా చేయాలన్న కుయుక్తుల
డిప్యూటీ మేయర్ ఎన్నికల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం తిరుపతి నగరం కార్పొరేషన్ పరిధిలో కక్ష సాధింపు చర్యలకు దిగుతోందని YCP నేతలు ఆరోపించారు. వైసీపీ కార్పొరేటర్ శేఖర్ రెడ్డికి చెందినటువంటి DBR రోడ్డులో నిర్మిస్తున్న 5 అంతస్తుల భవనంలో 3వ అంతస్తులో కూల్చివేతకు అధికారులు రంగంలోకి దిగారు. ఈ నేపథ్యంలో స్థానిక YCP నేత భూమన అభినయ్ రెడ్డి పార్టీ కార్యకర్తలు అధికారులను అడ్డుకున్నారు. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది.